బయటకు వచ్చినా జనాలు పాడేస్తున్నారండి మా.
ఏయ్, నీ ఫోటో తీసుకున్నాను, తీయించుకో చక్కగా.
గుడ్.
ఏ, మొదలు పెడతారండి. ఎవరి పాడు ఆదిలే ఇదిలే అంటారు.
చూసా, ఓ రోజు తీసుకెళ్ళి చూపించింది. మేము కట్టుకున్నాకే కదా కట్టుకుంది, చూపించింది. ఓ రోజు సాయిబాబా గుడికి వెళ్తే
ఆ అమ్మాయి పెద్ద అమ్మాయి, నేను అన్నయ్య.
ఆ, మీ అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా చదువులు అయిపోయినాయా?
దుప్పట్లు, దిండ్లు, దిండ్ల కవర్లు ఆఫర్. 4 బెడ్ షీట్స్ మా వద్ద కేవలం 1000 రూపాయలు మాత్రమే. 4 శాలువాలు కేవలం 500 రూపాయలు మాత్రమే. 179 మరియు 9177469597. Shri Kanakadurga, Shri Kanakadurga home furnishings. Bapatla మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం Shri Kanakadurga home furnishings, exclusive for home decors. ఇప్పుడు మన బాపట్లలో ది 16/6/2024 అనగా ఈ ఆదివారం ఉదయం గొప్ప ప్రారంభం. శ్రీ కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్స్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రక్కన, జీబీసీ రోడ్, బాపట్ల. మా వద్ద నాణ్యమైన క్వాలిటీ గల bedsheets, sofa covers, curtains, bed covers, శాలువాలు, డోర్ మ్యాట్స్, లుంగీలు, టవల్స్, దుప్పట్లు, దిండ్లు, దిండ్ల కవర్లు లభించును. ప్రారంభోత్సవ సందర్భంగా మేమందిస్తున్న అద్భుతమైన బంపర్ ఆఫర్. 4 బెడ్ షీట్స్ మా వద్ద కేవలం 1000 రూపాయలు మాత్రమే. 4 డోర్ కర్టన్స్ కేవలం 1000 రూపాయలు మాత్రమే. 4 శాలువాలు కేవలం 500 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ప్రతి ఐటెం కొనుగోలుపై 50% డిస్కౌంట్ కలదు. మరెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి. మీకు నచ్చిన ఐటమ్స్ కొనుగోలు చేయండి. శ్రీ కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్స్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రక్కన, GBC road, Bapatla. Cell numbers 9182075179 మరియు 9177469597. శ్రీ కనకదుర్గ.
ఓకే.
శ్రీ బాపట్ల మరియు పరిసర ప్రాంత ఇప్పుడు మన బాపట్లలో ది 16/6/2024 అనగా ఈ ఆదివారం ఉదయం గొప్ప ప్రారంభం. శ్రీ కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్స్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రక్కన, జీబీసీ రోడ్, బాపట్ల. మా వద్ద నాణ్యమైన క్వాలిటీ గల bedsheets, sofa covers, curtains, bed covers, శాలువాలు, డోర్ మ్యాట్స్, లుంగీలు, టవల్స్, దుప్పట్లు, దిండ్లు, దిండ్ల కవర్లు లభించును. ప్రారంభోత్సవ సందర్భంగా మేమందిస్తున్న అద్భుతమైన బంపర్ ఆఫర్: నాలుగు బెడ్షీట్స్ మా వద్ద కేవలం 1000 రూపాయలు మాత్రమే. నాలుగు డోర్ కర్టన్స్ కేవలం 1000 రూపాయలు మాత్రమే. నాలుగు శాలువాలు కేవలం 500 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ప్రతి ఐటెం కొనుగోలుపై 50% డిస్కౌంట్ కలదు. మరెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి. మీకు నచ్చిన ఐటమ్స్ కొనుగోలు చేయండి. శ్రీ కనకదుర్గ హోమ్ 5179 మరియు 9177469597.
క్యాండిల్, క్యాండిల్ భవదేశ్.
Home furnishing.
candle తీసుకురా.
దాని మీద కర్పూరం పెట్టాను. కర్పూరం ఉంది కదా దాని మీద. అటు కూడా ఎక్కడ పెట్టాను?
సోఫా కవర్లు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం.
షాపులు ఎంత ఉంటుంది వెడల్పు ఇది?
శ్రీ కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్
ఉంది సార్, చాలా బాగుంది.
ఇప్పుడు మన
ఎక్కువ, 14 కంటే ఎక్కువ.
12 చాలు సార్. 12 మీకు లోపల లోపలికి సెంటర్ సెంటర్ వచ్చేస్తే 11.5 వస్తుంది, చాలు సార్.
దుప్పట్లు,
అంటే మీకు ఇది ఒక అడుగు గోడలు పోను అంటే సెంటర్ కొలత పెడితే 12 మనకు సరిపోతుంది సార్.
గోడల పోను.
సెంటర్ అప్పుడు మీకు 10 11 3 వస్తుంది.
దాంట్లో షాపులు పెడదామని ప్లాన్ చేసి.
నాలుగు డోర్
నాది పోలేరమ్మ గుడి దగ్గర
రుద్రం బార్ పక్కన బార్.
లోతు ఉంది.
అంతేకాకుండా
ఠాగూర్
రోడ్డు 17 అడుగులు, 18 అడుగులు రోడ్డు.
50% డిస్కౌంట్ కలదు.
14 పెడదామా వెడల్పు?
వెంటనే విచ్చేయండి.
బాగా చాలు, ఠాగూర్ 250 300.
40 అడుగులు వెడల్పు.
40
ఇది వచ్చి 340.
40 అడుగుల రోడ్డు ఎంత పెడుతున్నా?
16 నుంచి 18 అడుగులు మధ్య.
22 ఉంటుంది కదా.
22 ఫుట్ ఇది రావాలి. షాప్ ఎదురుకుండా
నడవడానికి.
ఒక 4 అడుగులు వేసుకో.
5 అడుగులు.
5 అడుగులు.
17 5 22 పోతే ఒక 18 ఉంటుంది.
18 బై
18.
సార్ అలా కన్నా సార్, అలా కన్నా ఫుట్పాత్ 18 తీయచ్చు సార్. 18 ఫుట్పాత్ తీసేసుకుంటే అలా వస్తున్నాను.
బాపట్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
9 అడుగులు మొత్తం స్లాబ్ వేసేసి పైన అంతా ఫస్ట్ ఫ్లోర్ అంతా 9 అడుగులు మనం వే చేసేస్తే మనకు అప్పుడు ఈ వెడల్పు 31 సరిపోతుంది.
నూతన ప్రారంభం Shri Kanakadurga home furnishing exclusive for home decor. ఇప్పుడు మన బాపట్లలో 16/6/2024 అనగా
9 అడుగులు ఇటు ఉత్తరం సందు తీసేసాం అనుకోండి, అంటే షెడ్లు వేసుకు
అన్ని తూర్పు ఫేసింగ్.
ఈ ఆదివారం ఉదయం ప్రారంభం.
అన్ని తూర్పు వేస్తాయి, అన్ని తూర్పు వచ్చేస్తాయి సార్, అన్ని తూర్పు ఇటు వచ్చేస్తాయి.
శ్రీ కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రక్కన, జీబీసీ రోడ్, బాపట్ల.
ఇట్లా తిరుగుతుంది. ఉత్తరం రోడ్డు ఏమన్నా తూర్పు రోడ్డు వేసేసి, తూర్పు రోడ్డు ఏమేయకుండా మనం మొత్తం 30-40 అడుగులు కదా సార్, 30 అడుగులు షాప్ పెట్టేసి 10 అడుగులు వేలాగా slab కింద వచ్చేసాం అనుకోండి, అప్పుడు మీకు కాంప్లెక్స్
మా వద్ద నాణ్యమైన క్వాలిటీ గల bedsheets, sofa cover, curtains, bed cover, శాలువాలు, డోర్ మ్యాట్స్,
షాపు రావాలి, బండి వస్తాడు, ఏడ పెడతాడు?
10 చాలన్న, బండికి వెళ్ళిపోతాయి.
లుంగీలు, టవల్స్,
ఇవే 10 వెళ్ళిపోతాయి.
మళ్ళీ పై
దుప్పట్లు,
రెండు వైపులు
షాప్కి వెళ్ళాలంటే
దిండ్లు, దిండ్ల కవర్లు
కట్టమంట.
పై
లభించును.
రెండు వైపులు
షాప్కి వెళ్ళాలంటే
ప్రారంభోత్సవ సందర్భంగా మేమందిస్తున్న అద్భుతమైన బంపర్ ఆఫర్:
బండి వద్దు సార్ అన్న.
మీరు చెప్పిన ప్లాన్
4 బెడ్షీట్స్ మా వద్ద కేవలం 1000 రూపాయలు మాత్రమే.
తూర్పు పడమర రెండు వస్తాయిగా అప్పుడు.
4 డోర్ కర్టన్స్ కేవలం 1000 రూపాయలు
మొత్తం ఇది 40.
ఓకే సార్,
మాత్రమే.
ఆయన అనేది అటు ఇటు షాపులకి మధ్యలో
4 శాలువాలు కేవలం 500 రూపాయలు మాత్రమే.
కుదరదు కుదరదు.
అటగా సార్, ఒక్కటన్నా లారీలో వస్తాం మనం.
అంతేకాకుండా 75179 మరియు 9177469597.
మామూలుగా ట్రాలీ ఆటో ఉందనుకోండి, దానికి 6 ఫీట్ చాలు. ఒక బండి పెట్టుకుని ఒక సైడ్ నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు ఏదైనా మనం సపరేట్ road వేసి దాన్ని
Shri Kanakadurga, Shri
200-300 అడుగులు
తెలుసు అన్న, 260 అడుగులు.
Kanakadurga home furnishing.
ఇప్పుడు వెహికల్ ఇక్కడ నుంచి మోయాలి ఆటోడు, ఆ కిరాయి ఎక్కువ తింటాడు.
లేదు అదే తర్వాత అది నువ్వు చెప్పింది కరెక్టే.
అవునన్నా.
కిరాయి తింటాడు.
కంపల్సరీ లగేజీ తీసుకోవడానికి షాప్ బండి రావాలి.
నాణ్యమైన క్వాలిటీ గల bedsheets,
రోడ్డుకి కలిపేద్దాం.
సుబ్బారావు గారు
sofa covers, curtains, bed covers, శాలువాలు, డోర్ మ్యాట్స్, లుంగీలు, టవల్ 469597.
అది కలిపి ఇటు నుంచి వచ్చి అటు నుంచి వెళ్ళిపోతారు.
ముందు ఆటో దారులు దోమలు కట్టేసుకోవాలి సార్.
Shri Kanakadurga, Shri Kanakadurga home furnishing.
Sir
20 అడుగుల్లో మన షాప్ ఉంటుంది.
ఇది కొండ ఎక్కుతుంది సార్.
కొంచెం ఫోన్ మీరు కూడా
ఓకేనా?
ఆ కర్పూరం మీద వెలిగించండి.
బాపట్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
అక్కడ ఉంది ఇంకో
నూతన ప్రారంభం Shri
మీరు రండమ్మా, మీరు రండి.
వెలిగియండి sir.
Kanakadurga home furnishing exclusive for home decor.
అది కడ్డీలు తీసుకోండి అమ్మా.
ఇప్పుడు మన బాపట్లలో 16/6/2024 అనగా ఈ ఆదివారం ఉదయం గొప్ప ప్రారంభం.
రేజింగ్ హ్యాండ్ సార్ది
ఇక్కడ కింద
శ్రీ
అవును సార్.
పెడతాకి లేదు పైన.
కనకదుర్గ హోమ్ ఫర్నిషింగ్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం, నాణ్యమైన క్వాలిటీ
లేదన్నా, 5 మంత్స్ షాప్ ఆపాను, పెట్టుకున్నా, స్టార్ట్ చేయలేదు. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ పోగానే,
ఏది భవదీషు భవదీషు
కర్టన్స్, బెడ్ కవర్స్,
బాగా రేజింగ్ హ్యాండ్.
ఏది
శాలువాలు, డోర్ మ్యాట్స్, లుంగీలు, టవల్స్,
ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి స్టాక్ కొనుక్కొచ్చానన్న.
అది కొత్త ఎమ్మెల్యే గారి చేత ఓపెన్
అప్పటిదాకా వెళ్ళలేదు.
దిండ్లు,
చేయాలని పెట్టావా
అవునన్నా, కొన్ని నెలల నుంచి స్టాక్ అట్లా ఆపాను.
దిండ్ల కవర్లు లభించును. ప్రారంభోత్సవ సందర్భంగా మేమందిస్తున్న అద్భుతమైన బంపర్ ఆఫర్: మా వద్ద కేవలం 1000 రూపాయలు మాత్రమే.
అన్న? ఊరు అభిమానం పోదు కన్నా, వెంకటపాలే సార్.
వాళ్ళ ఇంటికి వెళ్ళా నేను.
4 డోర్ కర్టన్స్ కేవలం 1000 రూపాయలు
వెళ్ళారా? Okay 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 okay
ఇప్పుడు కోవిడ్ టైంలో వచ్చారన్న, డైరెక్ట్ ఇంటికి వచ్చారు, బాగా సేపు కూర్చొని అన్న పంపించారు.
మాత్రమే. 4 శాలువాలు కేవలం 500 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా ప్రతి ఐటెం కొనుగోలుపై
పొన్నూరులో మా ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశారు, వచ్చాక పొన్నూరులో ఇన్స్టిట్యూట్లు అంతకు లేవు,
ఓకే.
50% డిస్కౌంట్ కలదు.
ఎవరు సాగదన్నారు.
మరెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి, మీకు నచ్చిన
మరి 3 పూలు కారు పంపిస్తే అది గొప్ప.
లేదా
ఐటెం కొనుగోలు చేయండి.
3 పుయ్యలు 36 కాయలు.
శ్రీ
36
ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రక్కన, GBC road, Bapatla.
అన్న
075179 మరియు
నువ్వే
అన్నా నువ్వు రా ఇట్లా
9177469597.
మా
Shri Kanakadurga, Shri
ఆయన
open చేయాలి.
Kanakadurga home furnishing
open చేసి చేద్దాం.
ఓపెన్ చేస్తానా?
ఓపెన్ చేయాలి.
exclusive for home decor. ఇప్పుడు మన బాపట్లలో
ఫ్రీగా ఉంటుంది.
నిన్న మా సాయి చర్చి సార్ ఫోటో బ్రహ్మాండంగా వచ్చింది సార్. రాకేష్
సార్ అదే హలో మౌదీషు, నీ చేతుల మీద ఉండి సార్కి.
ఈ క్వాలిటీ అయితే
ఇటు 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 సార్ సార్ సార్
ఒకటి మాకు
సార్.
అరే ఒకటి మాకు
ఎంత
పర్లేదు,
500కి ఇచ్చే లుంగి కాదు, 800.
అవునా?
500 అంటే 500.
ఎంఆర్పి మీద 150% డిస్కౌంట్.
సారీ, 450.
పట్టుకోండి ముందు, ఇక్కడ ఇవ్వాలి మాకు. గల్లా డబ్బులు వేసుకో.
రారా ఇట్రా. రైట్. ఇదిగోండి, ఏమండి ఆయన ఏరి రాజేంద్ర గారు రండి.
ఇక్కడే ఉన్నాను సార్.
బద్రి.
అరే ఇది ఆయన చేస్తా, ఆయనకి.
మా బాబాయ్కి ఇవ్వండి.
దండం పెట్టుకో, ఆయన నమస్కారం చేసుకో.
కాళ్ళకి దండం పెట్టానా?
కాళ్ళకి దండం పెట్టుకో.
కాళ్ళకి దండం పెట్టు.
బాబాయ్ నువ్వు కూడా పెట్టుకో.
వాళ్ళ అమ్మగారు రోజు ప్రాణది మా వాడు ఏదో
75 రూపాయలు వెనక్కి ఇవ్వాలి.
ఇస్తాను సార్.
నాకు 5 ఇవ్వండి.
5
5 అంటే ఎంత? 16 17 25 వేసుకో.
రే రే దేవుడు.
మర్చిపోయి కూడా రూపాయి తీసుకో పిల్లలు.
Very good, super. పర్వాలేదు, ఆయనకి ఇవ్వండి నాకు. Congratulations and best of luck.
Thank you sir.
Hello.
కంగారు మా ఇంటి దగ్గరికి వచ్చారు.
పిల్లలు పుట్టినప్పుడు పాడతారు, షాపులు పాడరు.
దా రండి.
మీరు కూడా
ఒక్క నిమిషం ఉండు. ఆహా, మిట్టి ఊడిందంట.
ఒక నిమిషం ఆగు.
అమ్మా నువ్వు కూడా రా తల్లి.
అమ్మాయి
కొద్దిసేపు ఫోన్ ఆపు.
ఏం కాదమ్మా, చాలు. ఏసీ కూడా ఆన్ చేసి.
ఆన్లోనే ఉంది.
నుంచో నుంచో రా.
చేతులు పెట్టు, దీవిస్తున్నాను. నెత్తి మీద చేతులు. కళ్ళు మూసుకున్నాం. చల్లగా సంతోషంగా ఉండి వ్యాపారం కలిసి వచ్చి ఆరోగ్యంగా ఉండి అప్పులు మొత్తం తీరిపోయి అంతకంత అభివృద్ధి చెంది నువ్వు నీ కుటుంబం నిండు నూరేళ్ళు చల్లగా సంతోషంగా ఉండి ఏ గాలి ధూళి లేకుండా ఏ నర్దిష్టి తగలకుండా అంతకంత కలిసే రావాలి, నష్టం జరగకుండా అమ్మవారు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి కరుణించి అనుగ్రహించి వ్యాపార పరంగా వ్యవసాయ పరంగా ఆరోగ్యపరంగా కష్టాలు నష్టాలు మొత్తం తొలగిపోయి కొత్తగా కొట్టు పెట్టుకున్నావయ్యా. ఈ కొట్లు అంతకంత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిండు నూరేళ్ళు చల్లగా సంతోషంగా పిల్ల బిడ్డలతో బాగుండాలయ్యా. ముగ్గురు అర్ధనారీశ్వరులు వచ్చా మీ చల్లని చేతితో సంతోషంగా 11,000 పొందించి పంపించండి కదా.